నెల్లూరు ఇరిగేషన్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి గోలపై విచారణ ప్రారంభమైంది. ఇటీవల కాలంలో నెల్లూరు ఇరిగేషన్ సెంట్రల్ డివిజన్లో పనిచేస్తున్న మేనేజర్ గంగాధర్ రెడ్డికి ఓ కాంట్రాక్టర్ నుంచి ఫోన్ పే ద్వారా అవినీతి సొమ్ము అందిందంటూ ఇటీవల కాలంలో కొన్ని పత్రికల్లో ఆధారాలతో సహా ప్రచురించిన విషయం తెలిసిందే. దీనిపై ఇరిగేషన్ శాఖకు సంబంధించిన జేడీ శైలజ ఒంగోలు నుంచి వచ్చి నెల్లూరు కార్యాలయంలో విచారణ చేపట్టారు. ఈ విచారణలో ముందుగా ఈ శాఖలో పనిచేస్తున్న సిబ్బందితో మాట్లాడిన అనంతరం ఆరోపణలు ఎదుర్కొన్న గంగాధర్ రెడ్డితో మాట్లాడతామని, ప్రస్తుతం ఇది ప్రాథమిక విచారణ మాత్రమేనని శైలజ ఛానల్ 9కు తెలిపారు. విచారణలో ఎస్పీ దేశనాయక్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ఇరిగేషన్ కార్యాలయంలో కొంతమంది కాంట్రాక్టర్ల దగ్గర ఒక అధికారి ఫోన్పేల ద్వారా డబ్బులు పొందారని అవినీతికి పాల్పడ్డారు. దీని మీద జేడీ శైలజ గారు ఇక్కడ ఎంక్వైరీకి వచ్చినారు. ఆ ఎంక్వైరీ ఏం జరుగుతుంది, ఎవరు వేశారు, ఎందుకు ఇలాంటి ఆరోపణలు వచ్చినా ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మాకు గవర్నమెంట్ నుంచి మా డైరెక్టర్ వర్క్స్ అకౌంట్స్ గారి ద్వారా ఎంక్వైరీ చేయమని వచ్చిందండి. మేము అది విచారణ చేస్తున్నామండి. చేసి రిపోర్ట్ గవర్నమెంట్కి పంపిస్తామండి.
మేడం, సదరు విచారణ ఎదుర్కొంటున్న అధికారి మీకు కూడా 10 లక్షలు ఇచ్చామని ఆయన ఆరోపిస్తున్నారు.
లేదండి, ఆయనకి నాకు పరిచయం లేదండి. ఇప్పుడే నేను ఎంక్వైరీ కోసం వచ్చానండి. అది ప్రిలిమినరీ ఎంక్వైరీ మాత్రమే. ఆయనకి నాకు పరిచయం లేదు. ఆయనకి ఇవ్వడం అట్లా అంత అవసరము నాకు లేదండి. అఫీషియల్గా రూల్ మైండెడ్గా వెళ్ళే పర్సన్ అండి. సో అట్లాగా ఆ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పంపిస్తామండి.
మేడం, నిన్న ఒక సోషల్ మీడియాలో పొరపాటున మా అబ్బాయి అకౌంట్కి రాబోయి నా అకౌంట్లో డబ్బులు వేశారు అని చెప్పాడు. అంటే కమిట్ అయినట్ట కానట్ట?
మాకు తెలియదండి. వాళ్ళ ఫ్యాక్చువల్ పొజిషన్ దాన్ని బేస్ చేసుకొని మేము రిపోర్ట్ ఇస్తాం. మేము చెప్పలేం కదండి ఆయన ఏమన్నారు.
ఇది ప్రస్తుతం ఇరిగేషన్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి ఆరోపణలపై విచారణ తీరు.
ఈ విచారణపై మా ఛానల్ 9 ప్రతినిధి జయరాజ్ వివరాలు అందిస్తారు. చెప్పండి జయరాజ్.
నెల్లూరు ఇరిగేషన్ కార్యాలయంలో విచిత్రాలు జరుగుతున్నాయి. ఏ రోజు ఏమి జరుగుతుందో అర్థం కాలేదు. ఇరిగేషన్లో అవినీతి రోజు రోజుకి పెరిగిపోతుంది. ప్రతి బిల్లుకి పర్సంటేజీలు తీసుకుంటున్నారు. ఈ పర్సంటేజీలు శాఖాపరంగా అధికారిని బట్టి వసూలవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో కాంట్రాక్టర్ నుంచి ఇక్కడ పనిచేస్తున్న మేనేజర్ పనిచేసే గంగాధర్ రెడ్డి కొంత డబ్బులు వసూలు చేశాడని, అది నేరుగా ఫోన్పే ద్వారా కాంట్రాక్టర్ ద్వారా తీసుకున్నాడని, ఆ కాంట్రాక్ట్లో పలానా బిల్లుకు సంబంధించి పలానా బిల్లుకు సంబంధించి అని కింద కూడా డిస్క్రిమినేషన్ రాశారని, దీనిపై అనేక సార్లు అనేక పత్రికల్లో ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దీనిపై విచారణ జరిపేందుకు ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లా నుంచి శైలజ అని ఇరిగేషన్ జేడీ వచ్చారు. ఇరిగేషన్ జేడీ ప్రస్తుతం ఆ విచారణ చేస్తున్నారు. ఆ విచారణ చేస్తున్న సందర్భంగా ఆ మాటల్లో విందామంటే ఆమె అసలు అతను ఎవరో నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నేను వస్తాను, ప్రిలిమినరీ ఎంక్వైరీ చేశానని చెప్తుంది. అయితే ఇప్పటి వరకు ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఈ అమౌంట్లో వాళ్ళు వసూలు చేసిన అమౌంట్లో ఎంక్వైరీ అధికారి కూడా 10 లక్షలు ముట్టినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆమెను channel9 ప్రశ్నించడం జరిగింది. ఈ ప్రశ్నించిన నేపథ్యంలో ఆమె అయితే ప్రస్తుతం దానికి నాకు సంబంధం లేదు, అతని మొహమే నేను చూడలేదు, నాపై ఎలా ఆరోపణ చేస్తారని ఆమె బాధపడింది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొన్న గంగాధర్ రెడ్డి ఉన్నారో ఆ గంగాధర్ రెడ్డి ఏమంటాడంటే, ఎవరో నాకు నేరుగా కంపెనీలో నుంచి నాకు నగదు పడలేదు, ఎవరో కంపెనీకి సంబంధించిన థర్డ్ పర్సన్ నుంచి నాకు డబ్బులు పడ్డాయి, కాబట్టి దానికి నాకు ఏమీ సంబంధం లేదు, నాపై కావాలని ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలో ఎవరో నేను తెల్ల చొక్కా వేసుకో ఉంటే దారిని పోతుంటే ఏదన్నా బురద పడితే నా తెల్ల చొక్కా కాబట్టి కనబడుతుంది, రంగుల చొక్కా అయితే కనబడే అవకాశం లేదనే సమాధానం చెప్తున్నారు. ఇదంతా చూస్తుంటే ఒక యాస్పృశ్య మాదిరిగా ఇరిగేషన్ కార్యాలయంలో విచిత్రాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఇరిగేషన్కి ప్రధానంగా అవినీతి అక్రమాలు జరిగేదానికి కారణం ఇక్కడ పనిచేస్తున్న ఈగా ఉన్న దేశీ నాయకు ఆయనే ఎస్సీగా ఉంటాడు, ఆయనే ఈగా ఉంటారు, రెండు బిల్లులు ఆయనే చేస్తారు. ఆయన ఇక్కడికి అనేక మంది సిఫారసులతో వచ్చినట్టు ఆయనే ప్రచారం చేసుకుంటాడు. ఆయనకు ఎవరితోనూ రెస్పాన్సిబిలిటీ ఉండదు. పబ్లిక్ రైతులకు సంబంధించిన ఆయనకి ఏం పట్టవు. కేవలం కాంట్రాక్టర్ల సంక్షేమం, వాళ్ళకి డబుల్ ఎస్టిమేట్స్ ఎలా ఇవ్వాలా, ఏ విధంగా వాళ్ళకి బిల్లులు చేయాలన్న ఆలోచనలోనే ప్రస్తుతం దేశీయ నాయకు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇది ఇక్కడ ఇరిగేషన్ పరిస్థితి. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు.